దాంట్లో వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇది కొంచెం పేస్ట్ లాగా చేసుకుంటారు చాలా వరకు, అవసరం లేదు. సిరం మనం మనం సిరం ఎలా యూజ్ చేస్తాం అలానే యూజ్ చేయొచ్చు. అండ్ కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. కరివేపాకు హెయిర్కి చాలా రిలేటెడ్ సంబంధం ఉంది. ఇందులో anti oxidants, amino acids, vitamin A, B, C అంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ మీకు వీడియో లాస్ట్లో చెప్తాను. అండ్ ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మనకి ఇలా స్ప్రే బాటిల్స్లో కానీ లేకపోతే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కోల్డ్ అండ్ కాఫ్లో అలా చిన్న సిరప్ లాంటివి ఇస్తారు కదా, సిరప్ బాటిల్స్ లాంటివి చిన్న చిన్నవి. సో అవి కూడా యూజ్ చేసుకోవచ్చు, అందులో పోసేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది పెట్టడం కూడా అప్లై చేయడం కూడా రావాలి. చాలా వరకు హెయిర్ ఆయిల్ సీరమ్స్ కానీ పై పైన అప్లై చేస్తుంటారు. మనం ఎప్పుడైతే హెయిర్ గ్రోత్ కానీ రూట్ బలంగా ఉండాలంటే మనం ఇవి రూట్స్ వరకు అప్లై చేయాలి. అండ్ మీకు స్ప్లిట్స్ ఉంటాయి కదా, జుట్టు పగుళ్ళు అనేది అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి ఇందులో ఎలాంటి షాంపూ కానీ హెయిర్ ఆయిల్ కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఇలానే యూజ్ చేయొచ్చు. చాలా వరకు అందరూ అడుగుతుంటారు ఇది ఎప్పుడు అప్లై చేయాలని చెప్పి. సో ఇది మీరు.